అందరికీ నమస్తే నుల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇలా కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. మొన్న గ దివ్వెల మాధురి అనేట ఆమె ఏం చెప్పింది దువ్వాడ సీనన్న గురించి? దువ్వాడ సీను గారు నాకు ఒక గైడ్, ఫిలాసఫర్, గురువు, ఫ్రెండ్ అని, ఇక అన్నిటికీ మించి అని చెప్పుకొచ్చింది. అగో అప్పట్లో cm revanth sir కూడా బాబు గారు నాకు ఒక గురువు, గైడ్, ఫిలాసఫరు, ఆయన చూపిన బాటల నడుస్తాం, ఆయన చెప్పిన పనులు చేస్తామని చెప్పుకొచ్చిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి సారు చేస్తున్న పనులు చూస్తుంటే గురువు గారి ఆజ్ఞలను సదా పాటించి ఆయన చెప్పినట్టే చేస్తుండేమో అన్న అనుమానం వస్తుందట అందరికీ. బ్రహ్మంగారసొంటి గురువు లేడు, సిద్ధప్ప సొంటి శిష్యుడు లేడు అంటారు కదా. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ సారు కూడా బాబు సారుకు గసొంటి శిష్యుడే అని దగ్గరోళ్ళంతా గొప్పగా చెప్పుకుంటారాయే. దానికి తగ్గట్టే గురువు గారి గురుదక్షిణ కింద హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను అమాంతం పాతాళంలోకి పడేసి అమరావతి దిక్కు చూసేటట్టు చేసే పని ముంగటేసుకున్నాడని సార్ తీరు చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుందట. hydra పేరు మీద చేస్తున్న పనులతోటి ఇప్పటికే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ దందా అంతా ఏడికాడగూలబడ్డది. పెట్టుబడులు పెట్టేటోళ్ళు కూడా ముందుకొస్తలేరు. ఉన్న ఫ్లాట్లు చక్కగా అమ్ముడు పోతలేవు. మునుపటి కంటే రియల్ ఎస్టేట్ డమాలన్నదని కుద్దు లెక్కలే చెప్తున్నాయి. అయితే ఇదంతా బాబుగారి కనుసన్నలనే నడుస్తుంది. ఆయన చెప్పినట్టే శిష్యుడు గారు నడుచుకుంటుర్రని టాకిన పడుతుంది. అందుకే రీతి రివాజ్ లేకుండా బిల్డింగులకు నోటీసులు ఇచ్చుడు, కూలగొట్టుడు చేస్తుండ్రు. ఇక ఇట్లా చేస్తే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోతుంది, అందరి నజరు అమరావతి మీద పడుతుంది. అప్పుడు ఈజీగా అందరిని అటు గుంజుకోవచ్చు, పెట్టుబడులు పెట్టచ్చు. హైదరాబాద్ ఆడ దెబ్బతింటది, అమరావతికి అది కలిసి వస్తుంది అన్న గురువుల ప్లాన్ను దగ్గరుండి అమలు చేస్తుండు సీఎం అని చాలా మంది congress వాళ్ళే చెవులు కొరుక్కుంటుర్రట. లేకుంటేంది, ఇలా మణికొండల రెండు వందల ఇరవై ఐదు విల్లాలకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇంకా చాలా మందికి కూలగొడతామని నోటీసులు పంపిండ్రు. మధ్యతరగతోళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఇండ్లు కొనుక్కున్నారు. అన్ని చక్కగున్నాయని బిల్డర్లు వాళ్ళకి అమ్మిర్రు. మరి వాటికి పర్మిషన్ ఇచ్చిందెవలు? ఆఫీసర్లే కదా. చెరువుల్లో ఇండ్లు కడతారని తెలిస్తే మరి వాటికి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎట్లా ప్లాన్లు ఇచ్చిండ్రు? అప్పుడు గుడ్డి గుర్రం పళ్ళు తోమిండ్రా? ఇండ్లు కట్టిన పది ఇరవై ఏండ్లకు వచ్చే అక్రమం అంటే హౌస్ ట్యాక్సులు, మున్సిపల్ ట్యాక్సులు, నీళ్ల ట్యాక్సులు, కరెంటు బిల్లులు వసూలు చేస్తున్నప్పుడు తెలవలేదా? అక్రమం అయితే గవర్నమెంట్ వ్యవస్థల్ని అన్ని కనెక్షన్లు ఎట్లా ఇచ్చిండ్రు? ఎవరి పాపానికి ఎవరిని బాధ్యులను చేస్తుండ్రని అటు బాధితులు బగ్గుమంటుర్రు. ముఖ్యమంత్రి సార్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచుడు కాదు, hydra పేరుతోటి బ్యాడ్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నని అంటుండ్రు అంతా.
ఇనేటోళ్ళు telangana పబ్లిక్ అయితే చెప్పేట ఆయన రేవంత్ రెడ్డి అని కొత్త శాస్త్రం పుట్టిందట. ఆగో సారు మాటలు ఎప్పుడు చూసి అట్లా కొత్త శాస్త్రాలు పుట్టిస్తుండ్రట నెటిజన్లు. ఇంతకు సార్ ఏమన్నాడో చెప్పలేదు కాదు, భగవద్గీతని ఇన్స్పిరేషన్ తీసుకొని కలికి సినిమా తీసినట్టు సారు భగవద్గీతను స్ఫూర్తిగా తీసుకొని hydra ను పెట్టిండట. అర్రే నిజమంటే ఆయననే చెప్పిండు ఆ మాట, కావాలంటే చూడుండ్రి. సీఎం సారు మాటలు చూస్తుంటే సారు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అని మెచ్చుకుంటుర్రు నెటిజన్లు. hydra పేరుతోటి హైదరాబాద్ల బిల్డింగులను కూలగొట్టుడుకు సార్కు భగవద్గీతనే ఇన్స్పిరేషన్ అట. ఏం మాట్లాడుతుర్రు, అవునా నిజమా అని పరేషాన్ అయినరులే. ఇలా మీటింగుల ఈ మాటలు ఇన్నోళ్ళు కూడా మీ లెక్కనే గుడ్లు తేలేసి షాక్ తిన్నారట. ఎన్నటికైనా అధర్మం ఓడిపోతుంది, ధర్మమే గెలుస్తుందని గీతల కృష్ణ పరమాత్ముడు చెప్పిండు. ఆ కృష్ణ పరమాత్ముడు చెప్పిన మాటలనే నేను పాటిస్తున్నా. అందుకే చెరువుల మీద కట్టిన బిల్డింగులను కూలగొడుతున్నా. నా మీద చాలా ప్రెజర్ ఉన్నది, ఎవలెవరితోటో ఫోన్లు చేయిస్తుర్రు. అయినా నీ పని నువ్వు చేసుకుంటావో అన్న గీతా సారాంశం యాదికి తెచ్చుకొని నా పని చేసుకుంటా పోతున్నా అనికొచ్చిండు.
అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవీ వదలకుండా hydra అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే. కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
అయితే సారు మాటలు ఇన్నోళ్ళకు ఫక్కున నవ్వచ్చిందట. మనం చెయ్యని కూడా చేసినట్టు గింత కాన్ఫిడెంట్గా చెప్పుడు చూసి సారు ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ అని ఫీల్ అయినరట. గీతల పరమాత్ముడు ధర్మమే ఎన్నటికైనా గెలుస్తుందని చెప్పిండని చెప్పిన సీఎం గారు మరి ప్రతిపక్షం లీడర్ల బిల్డింగులే కూలగొట్టి అస్మదీయుల బిల్డింగుల జోలికి పోకుండా ఉండు కూడా అధర్మమే అని చెప్పింది. అది మరిస్తే ఎట్లా సారు? అయినోళ్ళ కాకుల్లా కాలోళ్ళ కంచాళ్ళ అన్నట్టు మన పార్టోళ్ళ ఆస్తులు సల్లంగా ఉండాలి, మంది ఆస్తులను నాశనం బట్టియాలని చేసే పని కూడా అధర్మమే అవుతుందని తెలియకుంటే ఎట్లా సారు? నేను చెప్పిన గీతను అడ్డదిడ్డంగా మార్చి నీకు అనుకూలంగా చెప్పుకొని నా పేరును బదనాం చేయకూరి నాయకులారా అని ఆ పరమాత్ముడు కూడా పరమ పీలైతుండొచ్చు సారు మాటలిని అని మస్తు మంది నెటిజన్లు ఎక్కిరిస్తుండ్రట. గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు hydra వాళ్ళు ఒకటే పోకడబోతాండ్రు. ఇక సామాన్యుల ఇండ్ల మీదికి, పలుకుబడి లేనోళ్ళ మీదికి, ప్రతిపక్షాల లీడర్లు కట్టుకున్న ఇండ్ల మీదికి మాత్రం బుల్డోజర్లు రయ్యి రయ్యమని దూసుకపోతున్నాయి. కానీ అధికార పార్టీలు కట్టిన బిల్డింగ్ల జోలికి మాత్రం అసలే పోతలేవు. దాని వెనక పొంటున్న సీక్రెట్ ఏందో మీకు తెలిస్తే కామెంట్లు చేయండ్రి. ముద్దుగా మాటలు చెప్తున్న ముఖ్యమంత్రి సారు సొంత పార్టీ లీడర్ల ఇండ్ల మీదికి మాత్రం ఎందుకు బుల్డోజర్లను దోల్తలేడు? మరి మంగళవారం మందికైతే సోమవారం శాస్త్రం ఎందుకు చేస్తుండు? ఎంఐఎం అధినేత ముఖ్యమంత్రికి మంచిగా సురుకులు పెట్టిండు. hydra పేరు మీద చెరువులను కాపాడే పని పెట్టుకుంటే మంచిదే గాని ఎందుకు ప్రతిపక్ష లీడర్ల ఇండ్లనే కూలుస్తుండ్రు? అధికార పార్టీల జోలికి ఎందుకు పోతలేరు? గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు ఒకటే తీర్ల పోతుండ్రు. చెరువులను కాపాడాలని సోయి ఇప్పుడు వచ్చిందా? మీ congress సర్కార్లు ఏలుబడున్నప్పుడే కదా చాలా కట్టడాలైనాయి. మరి అప్పుడు వాటికి పర్మిషన్లు ఇచ్చిందే వాళ్ళు. ఎక్కువ కాలం ఏలిన మీ congress పార్టీ చెరువులు ఎఫ్టీఎల్ లోపట్నే గవర్నమెంట్ ఆఫీసులను కట్టింది. అంటే వాటిని కూడా కూలగొడతారా? నక్లెస్ రోడ్డు కూడా ఎఫ్టీఎల్ లోపట్నే కట్టిండ్రు, దాన్ని కూడా కూలగొడతారా? జిహెచ్ఎంసీ ఆఫీస్ కూడా చెరువులనే కట్టిండ్రు, దాన్ని కూడా కూలగొడతారా లేదా అన్నది ముఖ్యమంత్రి జవాబు చెప్పాలి. దిల్కుషా గెస్ట్ హౌస్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే కట్టిండ్రు, దాన్ని ఏం చేస్తారో చెప్పాలి అనుకుంటా సర్కార్ను నిలదీసిండు. ఈ ముచ్చట బరాబర్ అడిగిండు అసదుద్దీన్ సాబ్ అని అంటుర్రంతా. ట్యాంకు బండ్ సుట్టంతా ఎఫ్టీఎల్ పరిధిలోనే చాలా గవర్నమెంట్ ఆఫీసులను కట్టిండ్రు, మరి అవిటిని ఏం చేద్దాం? ఎఫ్టీఎల్ లోపట ఉన్నదని చాలా బిల్డింగులు కూలగొడుతుర్రు. ఇప్పుడు మంది బిల్డింగులకు ఓ న్యాయం, సర్కారు బిల్డింగులకు ఓ న్యాయమా అమలు చేస్తే అందరికి సమానంగా రూల్ అమలు చేయాలి కానీ గిదేం పద్ధతి?
గిసొంటి వ్యవహారాలు ఎన్నడూ చూడలేదు. గవర్నమెంట్ పాలన గురించి చూడాలి కానీ పగలు సాధించుడేంది? సీఎం పోకడలు అసలే మంచిగా లేవు. అసలు హైదరాబాద్లో ఇంకా లోతుగా తవ్వుతే సిటీని మొత్తమే కూలగొట్టవలసి వస్తుంది. ఆ పని చేస్తారా సీఎం గారని ఘాటుగానే అందుకున్నాడు. మరి హైదరాబాద్ చరిత్ర అసద్ సాబ్ కంటే ఎక్కువ ఎవరికి తెలుసు? వాళ్ళు పుట్టి పెరిగిందే ఈడ. హైదరాబాద్ ఎన్ని చెరువులుండే ఎన్ని కుంటలుండే అన్నది అసద్ సాబ్ కంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు సిటీలు ఎవ్వలేరు. మరి ఆధారాలతో సహా అసద్ సాబ్ చెప్తున్నాడు కదా. సార్ చెప్తున్నట్టే G H M C office, Necklace Road, Dilkush guest houses వంటి కూలగొట్టి సీఎం సార్ చిత్తశుద్ధిని దాటుకోవాలి. అప్పుడే ముఖ్యమంత్రి చక్కటి పనిచేస్తుండని అందరూ మెచ్చుకుంటారు. మన అందరికీ తెలుసు కదా congress వాళ్ళు ఎంత శుద్ధ పూసలో. అసలు అవినీతి అంటే ఏంటియో congress వాళ్ళకు తెలివై, స్కాములని వేటినంటారో కూడా తెలియనంత అమాయకులని అరవై ఏండ్ల సంది పబ్లిక్ చూస్తూనే ఉన్నారు. ప్రజాధనం ప్రభుత్వ ఖజానాలలో ఉంటే పాడైపోతుందని సొంత ఖాతాల్లో దాచుకునేంత గొప్ప దయాగుణమున్న లీడర్లన్న సంగతి పాలు మరవని పసిపోరనికి కూడా తెలిసే. అందుకే కర్ణాటక సర్కారు ఎస్టీలకిచ్చే వాల్మీకి కార్పొరేషన్ నిధులను కాపాడే ప్రయత్నంలా మన telangana congress లీడర్లు చాలా చెమటలు ధారపోసిండ్రట. ktr సార్ చెప్పుకొచ్చిండు, ఇనుండ్రి కావాలంటే మీరు కూడా.
కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక congress కే కాదు, telangana congress కూడా ముచ్చెమటలు పట్టిస్తోంది. కింద మీద పడి ఇక్కడ congress వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మీడియాను మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు. కానీ ఆ మబ్బులు కూడా తప్పకుండా నాలుగైదు రోజుల్లో విడిపోతాయని నేను అనుకుంటా ఉన్నాను. గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ అకౌంట్ల నుంచి అక్రమంగా ఏ కారణం లేకుండా సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్కు ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. కర్ణాటక ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో ఈ వాల్మీకి స్కామ్లో భారీ ఎత్తున డబ్బులు దారి మళ్ళినాయని ఆయనే ఒప్పుకున్నారు. అందులో హైదరాబాద్లోని తొమ్మిది బ్యాంక్ అకౌంట్లకి నలభై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. దీని మీద ఎంక్వైరీ మొదలు కాగానే ఏమైందో ఏమో తెలియదు కానీ వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్ సూపరింటెండెంట్ ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ ఆయన కుటుంబం రోడ్డున పడే పరిస్థితి. బ్యాంక్ అధికారులతో సహా పదకొండు మందిని ఈడీ అరెస్ట్ చేసింది. కర్ణాటక నుండి మన telangana కు అక్రమంగా ఈ డబ్బు ఏ అకౌంట్లలోకి వచ్చింది, ఆ అకౌంట్లు ఎవరివి, ఈ తీగ లాగితే telangana congress డొంక మొత్తం కదులుతా ఉన్నది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో telangana congressparty తన ఖర్చులకు ఈ డబ్బులే వాడినట్టుగా అనిపిస్తా ఉంది. నాలుగున్నర కోట్ల రూపాయలు నేరుగా వి సిక్స్ బిజినెస్ అనే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఆధారాలున్నాయి. ఈ V six business company owner ఎవరు? ఎస్ఐటి, సిఐడి, ఈడీ ఈ దాడులన్నీ జరిగిన తర్వాత కూడా మన తెలుగు మీడియాలో ఈ వార్తలు రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు? పార్లమెంట్ ఎన్నికల సమయంలో కొన్ని బంగారం షాపులు, బార్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. వారికి congress పార్టీకి ఉన్న అనుబంధం ఏంది? ఇవన్నీ కూడా బయటికి రావాలి. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను గనక పొరపాటున తొలగిస్తే పక్కన ఉన్న telangana సర్కారు కూడా కూలుతుంది అని ఈ మధ్యనే కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోళి అంటున్నారు. మరి కర్ణాటక congress తో telangana congress కు అంతలాగా పెనవేసుకున్న ఈ అనుబంధం ఈ వాల్మీకి స్కామేనా? ఈ వాల్మీకి స్కామ్ లో భారీ మొత్తంలో వాటా telangana congress నాయకులకు కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? అసలు telangana congress నాయకుల మీద దర్యాప్తు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు? పార్లమెంట్లో గాయగాయ చేసుడు తప్ప బయట మాత్రం ఏమీ తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా నోరు విప్పాలి. ఈ వాల్మీకి కార్పొరేషన్ గుట్టు విప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఆ అదాట సంగతి. కర్ణాటక వాల్మీకి కార్పొరేషన్ లోన్లల్లా వందల కోట్ల రూపాయలు దారి మళ్ళినాయని అసెంబ్లీల ఖుద్దు సీఎం సిద్ధరామయ్య ఒప్పుకున్నాడు. ఎంక్వైరీకి కూడా ఆర్డరేసిండు. కర్ణాటక ఎస్టీ కార్పొరేషన్ లోన్లు హైదరాబాద్లున్న తొమ్మిది మంది congress లీడర్ల ఖాతాల్లో ఎట్లా పడ్డాయి? అందులో వి సిక్స్ కంపెనీ అకౌంట్లో నాలుగున్నర కోట్ల రూపాయలు ఎట్లా వచ్చి పడ్డాయి? ఆ వి సిక్స్ కంపెనీ ఓనర్ ఎవరు? లోక్సభ ఓట్ల టైంలో హైదరాబాద్లో నగదు ఇడిపించుకొని ఎలక్షన్ల ఖర్చు పెట్టుకున్నది ఎవరు? ఆ బంగారు దుకాణాలు ఎవరివి? congress పార్టీతో వీళ్ళకున్న సంబంధం ఏంది? హైదరాబాద్కి ఎన్ని లింకులు కనబడుతున్నా telangana congress నాయకులను కాపాడుతున్నది ఎవరు? ఈ వార్తలను తెలుగు మీడియాలో రాకుండా బెదిరించి ఆపుతున్నది ఎవరు? అదంతా బయటికి రావాలి అని ktr సారు congress వాళ్లకు సవాల్ చేసిండు. అవినీతి అంటే ఏందో కూడా తెలియదని మాట్లాడే రాహుల్ గాంధీ సారు ఈ స్కామ్ మీద నోరెందుకు తెరుస్తలేడు? ఆయన నోరెప్పి నియత్ను చాటుకోవాలి, మేం సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసని టైపు కాదని నిరూపించుకోవాలని సవాల్ చేసిండు. మరి ktr సార్ సవాల్కు congress వాళ్ళు సై అంటారా, అలవాటైన తీర తోక ముడుస్తారా చూడాలి అంటారు నెటిజన్లు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి Saaf Seeda Muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ డిజైన్ ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.